నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో Puttaparthi సత్యసాయి బాబా చనిపోయిన వ్యక్తిని బ్రతికించారా, ఇది నిజమా లేక అబద్ధమా చూద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళబోయమని చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ని ఇంకా 10 మందికి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏదన్నా అభిప్రాయం ఉన్నా, ఏదన్నా కొత్త విషయాలు బాబావారి గురించి తెలిసినా కామెంట్ రూపంలో తెలియజేయండి. Puttaparthi సత్యసాయిబాబా వారు ఒక కారణ జన్ములు. ఆయన అనేక సేవా కార్యక్రమాలు విద్యలో కానివ్వండి, వైద్యంలో కానివ్వండి, మంచినీటి సరఫరాలో కానివ్వండి, ప్రజలకి ఎంతో అద్భుతమైనటువంటి సేవ చేశారు. అయితే చనిపోయిన వ్యక్తిని బ్రతికించారా, ఇది ఎందుకు బలంగా భక్తులు నమ్ముతున్నారు చూద్దాం. 1953వ సంవత్సరంలో Valteru కి చెందినటువంటి ఒక వ్యక్తిని బ్రతికించారు. 3 రోజుల తర్వాత స్వామివారు సాయిబాబా వారు బ్రతికించారని భక్తులు బలంగా నమ్ముతున్నారు. అది వాస్తవంగా కూడా నిజం. అయితే కొంతమంది హేతువాదులు మాత్రం ఇది నమ్మట్లేదు. అయితే ఆ వ్యక్తి చనిపోయాడు అనేది, తిరిగి బ్రతికించారనేది వైద్య రంగం ఏం చెప్తుందంటే, దీని మీద డాక్టర్స్ కానీ వాళ్ళ దగ్గర కూడా ఖచ్చితమైనటువంటి సమాచారం ఏది లేదు ఆ వ్యక్తి చనిపోయినట్లు. ఇంకా హేతువాదులు ఏమంటారంటే, ఆ వ్యక్తి కోమాలోకి వెళ్ళి ఉంటారు, 3 రోజుల తర్వాత కోమా నుంచి తిరిగి వచ్చి ఉంటారు, అది ఈ భక్తులు ఈ విధంగా ప్రచారం చేశారు అనేది వాళ్ళు కొంతమంది అలా చెప్తున్నారు. అయితే వైద్యపరంగా దీనికి ఎలాంటి ఆధారాలు లేవు. అయినప్పటికీ చనిపోయిన వ్యక్తి బ్రతకటం అసాధ్యం కాబట్టి అతను చనిపోలేదు, కేవలం కోమా స్టేజ్లోకి వెళ్ళి మళ్ళీ తిరిగి రావడం జరిగింది, దాన్ని ఈ విధమైనటువంటి ప్రసారంగా చేశారని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సంఘటనలు బాబావారు చాలా అద్భుతమైనటువంటి తమ మహిమలతోటి జరిగాయి. అయితే దీన్ని నమ్మని వారు ఇలాంటి విమర్శలు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే సిద్ధి పొందినటువంటి యోగేశ్వరులు వాళ్ళు ఏదనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. వారికి అద్భుతమైనటువంటి శక్తులు ఉంటాయి.
ఈ శక్తుల్ని ఉపయోగించి ఏదైనా చేయగలరు, సాధించగలరు. అంతటి మహానుభావులు అన్నమాట, అంతటి యోగీశ్వరులు, అవతార పురుషులు. వారు భూమి మీద జన్మ తీసుకున్నారంటే ఏదో ఒక కారణం చేతనే జన్మ తీసుకుంటారు మహానుభావులు. మరి హేతువాదులు ఏం చెప్పినా ఇది ఖచ్చితంగా జరిగే ఉంటుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అంతటి మహానుభావులు, వారికి ప్రసార యావలు అలాంటివి ఏం ఉండవు. వారు అద్భుతమైనటువంటి యోగేశ్వరులు. కాబట్టి ఇది ఫ్రెండ్స్ వీడియో. జై శ్రీరామ్.